Hi guys, welcome to Village Tour Vlog. So నేనైతే ఈరోజు ఒక ఇది కాలేజ్ అని చెప్పాలా లేదంటే స్కూల్ అని చెప్పాలో తెలియట్లేదు. ఎందుకంటే ఇది వచ్చేసి ఇంతకుముందు ఒక ఫ్యామిలీ అనేది ఇక్కడే ఉంటా వాళ్ళకి అటాచ్డ్గా అయితే ఒక కాన్వెంట్ లెక్క కట్టుకొని స్టూడెంట్స్కి అయితే ఇది ఎడ్యుకేషన్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఏంటంటే మరి ఎందువలన తెలియదు, ఇక్కడ ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. దీని ముందే రైల్వే ట్రాక్ ఉంది, దానివల్ల ఏమో మనకైతే తెలియదు. కానీ వీళ్ళైతే స్కూల్లో ఉండే పిల్లోళ్ళు జారడం అయితే చాలా తక్కువ అయిపోయింది అనమాట. సో ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేనందువలన ఇద్దరైతే అక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఉండేవాళ్ళు ఆ ఇంట్లో. వాళ్ళిద్దరూ సంథింగ్ ఫైనాన్షియల్ ఇష్యూ వల్ల దేనివల్ల కానీ ఇద్దరు కూడా ఆ ఇంట్లోనే చనిపోవడం అయితే జరిగిందంట. ఏదో సంథింగ్ మందు ఏదో తాగేసి చనిపోయిన తర్వాత ఈ స్కూల్ని, ఈ కాన్వెంట్ని ఒక ఎవరో ఒక స్కూలు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళు లీజ్కి అయితే తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇక్కడ పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయంట. జరుగుతూ ఉండేసరికి స్టూడెంట్స్ అందరూ కూడా మానేయడం అట్లా అయితే ఇదైపోయింది. దానివల్ల వాళ్ళు కూడా ఆ స్కూల్ కూడా ఎత్తేసారనమాట. తర్వాత ఏం జరిగిందంటే ఒక కాలేజ్ అనేది ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ అనేది లీజ్కి అయితే తీసుకోవడం అయితే జరిగింది. తీసుకున్న తర్వాత ఇక్కడ same as it is paranormal activities అయితే జరుగుతూ ఉన్నాయంట. ఎందుకంటే లోపల వచ్చేసి అది కాక ఇక్కడ పైన ఒక రూమ్ ఉంది. ఆ రూమ్లో వచ్చేసి ఒక సెక్యూరిటీ గార్డు దెయ్యం బట్టి ఒకసారిగా చెయ్యి అయితే నరుక్కోవడం అయితే జరిగిందని చెప్పేసి ఇక్కడ ఈ ఊరు వాళ్ళు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇట్లాంటి ఇన్సిడెంట్లు అయితే చాలా జరిగిన తర్వాత ఇది ఇంకా కంప్లీట్గా అబండెంట్గా వదిలేశారు ఈ కాలేజ్ని. సో దీన్ని అయితే ఈరోజు నేను సోలోగా అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. సో ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి నాకు కూడా తెలీదు. లోపలికి వెళ్ళిన తర్వాత నీట్గా చూద్దాము. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఎవరు కూడా అందరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అందించడానికి అయితే ట్రై చేస్తాను. Thank you. ఇంకా వీడియో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కాలేజ్ చూశారు కదా, ఇదనమాట కాలేజీ. ఇప్పుడు మనకి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి అటు లోపల నుంచి ఉంది, అక్కడ నుంచి అయితే మనం వెళ్ళాలి. సో ఇది అవుట్ సైడ్ ఎట్లా ఉంటుంది ఏంటని చెప్పేసి మీకు ఒకసారి చూపిస్తాను లోపలికి వెళ్ళే ముందు. సో ఆ పైన కనపడుతుంది కదా గైస్, ఆ పై ఫ్లోర్లో అయితే ఆ సెక్యూరిటీ గార్డ్ అనేది ఇది చేసుకోవడమే జరిగిందంట. సో లోపలికి వెళ్తాను. మనము అక్కడ చుట్టూ తిరుక్కొని వెళ్ళాలి. సో అక్కడ స్టార్ట్ చేద్దాం వీడియో. గైస్ దీని చుట్టుపక్కల అయితే ఏమి కూడా అంటే దీని బ్యాక్ సైడ్ అంతా పొలాల్లాగా ఉంది. సో లోపలికైతే ఇంక ఎంటర్ అవుతున్నాను. ఒకప్పుడు ఇల్లు మంచి బాగుండేవాళ్ళు అంట ఈ ఫ్యామిలీ వాళ్ళు.
ఇది వచ్చేసి ఫ్యామిలీ ఉండే హౌస్ అనమాట మామూలుగా. సో మీకు చూపిస్తాను ఈ క్లాస్ రూమ్స్ కూడా. సో ఇందులో అయితే పక్క పారానార్మల్ యాక్టివిటీ జరుగుతున్నాయి అని చెప్పేసి ఇక్కడ భయపడి 2-3 స్కూళ్ళు కూడా లీజుకి తీసుకున్న వాళ్ళు వదిలేశారంటే దాని మీనింగ్ అర్థం చేసుకోండి. సో క్లాస్ రూమ్స్ ఉంది కదా, వే టు క్లాస్ రూమ్స్ ఇదేనమాట. సో గాయస్ ముందు ఇక్కడ ఉన్నది ట్రైన్, అక్కడ ట్రైన్ ట్రాక్ అనమాట. ఇదంతా ఉంది కదా, దీని ఆపోజిట్లోనే ఉంది. ఏ క్లాస్ రూమ్ తెలియదు. ఇక్కడ ఉందిగా డిగ్రీ కళాశాల అని. అంటే ఫస్ట్ అయితే ఇది కాన్వెంట్, తర్వాత స్కూల్ అయితే రెంట్కి తీసుకోవడం జరిగింది. తర్వాత ఇది కాలేజీ వాళ్ళు కూడా తీసుకో. నైస్. అమ్మా ఏంది? హలో నైస్, పైనుంచి వస్తున్నా. నైస్. హలో ఎవరది? హలో అమ్మో. హలో ఎవరన్నారా అక్కడ? అసలు పోతుంది కదా అది ట్రైన్. కానీ ఇక్కడ నుంచి అయితే మనకేదో సౌండ్లు వస్తూ ఉంటాయి.
గైస్, హలో, నేనైతే మిమ్మల్ని ఏం చేయడానికైతే ఇబ్బంది పెట్టడానికైతే రాలేదు. మీరు ఎవరైనా నన్ను భయపెట్టాలని అయితే ప్రయత్నం చేయొద్దు. దయచేసి మీ సమస్య ఏందో తెలుసుకోవడానికైతే వచ్చాను. లోపల నుంచి ఎక్కడి నుంచో వస్తుంది. లోపలికి వెళ్ళాలంటే కొంచెం టెన్షన్గా ఉంది. హలో, ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఇక్కడ నుంచి మనకి ఏదో సౌండ్ అయితే వచ్చింది. హలో హలో గైస్, ఇదైతే లాక్ అయిపోయింది. హలో హలో, బయట ఎవరైనా ఉన్నారా? అనవసరంగా లోపలికి వచ్చిన అనిపిస్తుంది. హలో, ఎవరది గైస్? ఇప్పటి వరకు నేను చేసిన దాంట్లో ఎంత ఇదిగా అయితే ఎక్కడ నేను అబ్జర్వ్ చేయలేదు. రీసెంట్ టైమ్స్లో ఒక్కరిని రావడం కూడా చాలా తప్పు చేసినానని చెప్పేసి అనుకుంటున్నాను. హలో, నాతో పాటు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? డోర్ క్లోజ్ చేసింది ఎవరు ఇక్కడ? ఒకసారి పైకి వెళ్దాం. మనకి కంటిన్యూస్గా అయితే సౌండ్లు ఎక్కడి నుంచి ఈ గైస్ ఈ రూమ్ నుంచి మీకు ఈ రూమ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ అయితే చెప్తాను, ఏం జరిగింది ఏంటని చెప్పేసి. ఇక్కడ మనం మాట్లాడుకోవాలి చాలా ఉన్నాయి. ఇదంతా వచ్చేసి ఆడ వరకు ఉందన్నమాట. గైస్ ఈ క్లాస్ రూమ్లో అంట ఒక సెక్యూరిటీ గార్డు దెయ్యం పట్టేసి చెయ్యి అయితే నరుక్కోవడం అయితే జరిగిందంట అని చెప్పేసి అన్నారు. దాంతో ఈ స్కూల్లో మామూలుగా ఉన్న వాళ్ళు భయపడిపోయి వెళ్ళిపోవడం అయితే జరిగిందంట. ఈ ఇన్సిడెంట్ అయితే జరిగిందని చెప్పేసి మన వాళ్ళు అయితే అన్నారు. అది కూడా ఒక మనకు మెయిన్ కింద నుంచి గైస్ హలో, కింద నుంచి ఎక్కువ సౌండ్లు వస్తున్నాయి, వెళ్దాం. గైస్ మీకు ఇది కనపడుతుంది కదా ఇక్కడ, ఇదనమాట బ్రిడ్జ్ కింద ఇక్కడ ఒక ఫ్యామిలీ అనేది అమ్మ కోడలు ఇద్దరు, అంటే అతను కొడుకు అని చెప్పొచ్చు, లేదంటే వాళ్ళ హస్బెండ్ అని చెప్పొచ్చు. అతను వచ్చేసి తాగి డైలీ టార్చర్ చేస్తూ ఉన్నాడంట. చేస్తుంటే ఏం జరిగిందంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఒక చిన్న పాప ఉందంట వాళ్ళకి. ఆ చిన్న పాప, వాళ్ళ అమ్మ, వాళ్ళ కోడలు ముగ్గురు వచ్చేసి ఇక్కడ ట్రైన్ కింద అయితే ఈ పట్టాల మీద అయితే పడుకోవడం జరిగిందంట. పడుకున్న తర్వాత ఆ చిన్న పాప వచ్చేసి దాని కింద సరిపోక సంథింగ్ ఏమో అయింది. మొత్తానికైతే ఇది ఈ స్టోరీ గురించి మీరు ఎంక్వైరీ చేసినా తెలుస్తుంది. అక్కడ ఏమైందంటే ఆ అమ్మాయి, ఆ చిన్న పాప మాత్రం బతికిందంట. వాళ్ళిద్దరు డెడ్ బాడీస్ అయితే అవి తలకాయలు పేగులు అంతా ఇట్లా ఇటుకంతా ఎగిరిపోయినాయి అంట. సో ఆ చిన్న పాప మరి దేవుడి దయ వల్ల లేకపోతే ఎట్లా అమ్మాయి అయితే చిన్న పాప అయితే బతికిందని చెప్పేసి ఈ ఊరు వాళ్ళు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇన్ని ఇన్సిడెంట్లు అది జరిగిన తర్వాతే కొన్ని సంవత్సరాలకి, I mean 1 or 2 ఇయర్స్కి ఈ ఇంట్లో ఎవరైతే ఈ కాన్వెంట్ పెట్టారో ఆ కాన్వెంట్ వాళ్ళు ఇద్దరు కూడా సూసైడ్, I mean ఏదో మందు తాగేసి లోపల అయితే చనిపోవడం జరిగిందట. తర్వాత వేరే స్కూల్ వాళ్ళు దీన్ని లీజుకి తీసుకోవడము ఇట్లా చేశారు. సో స్టిల్ ఇది అబండెడ్గా అయితే మిగిలిపోయింది. ఇంకా దీంట్లో జరిగే పారానార్మల్ యాక్టివిటీస్ వల్ల మనకి ఇది వచ్చేసి కొంచెం ఊరికి అవుట్స్కట్స్లోనే ఉంది. నిజం చెప్పాలంటే ఇది ట్రాక్ అవతల ఊరుందనమాట. మన మెయిన్ గైస్ వినపడుతుందా సౌండ్? ఏదో మెల్లగా అయితే వస్తుంది ఎక్కడి నుంచో కానీ. హలో బాబా, ఎవరు గైస్? ఇది ఆల్మోస్ట్ ఎక్కడి నుంచో కానీ సౌండ్లు విపరీతంగా. కానీ నాకు గాయస్ ఎవరు కూడా కనిపించడం జరగలేదు. నాతో పాటు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? గైస్ ఇది వచ్చేసి పట్టుకుంటుంటేనే ఇదైపోయింది. ఎప్పుడు కట్టించారేమో తెలియట్లా. గైస్ భయంకరంగా జరుగుతున్నాయి పారానార్మల్ యాక్టివిటీస్ అయితే కనుక.
నాకు తెలుసు అటు సైడ్ నుంచి ఎక్కువ జరుగుతూ ఉంది. హలో.